చేనేత భారతీయ సంస్కృతికి, గ్రామీణ జీవితానికి అద్దం పడుతుందని మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ పేర్కొన్నారు. జాతీయ చేనేత దినోత్సవం పురస్కరించుకొని హైదరాబాద్ రామ్నగర్లోని ఆయన నివాసంలో ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం చేనేత అవార్డు గ్రహీతలను ఆయన సన్మానించారు. చేనేత కార్మికులకు నూలు, రంగులు, ఇతర ముడి పదార్థాలు సబ్సిడీకి అందజేయాలని, తక్కువ వడ్డీకి రుణాలు ఇచ్చి ఆదుకోవాలని ఆయన సూచించారు.
ఫోటోస్ ఉన్నాయి.
శ్రీ ఏల లక్ష్మి వారు ఇక్కడ దాదాపు ఐదు వేల.
వ్యవసాయం తర్వాత అతి పెద్ద పరిశ్రమ చేనేత. చేనేత కార్మికుల యొక్క దుస్థితి నుంచి వాళ్ళని కాపాడటానికి అనేకమైనటువంటి ఒక చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. వాళ్లకు నూలు, దారము, రంగులు ఇలాంటివన్నింటినీ కూడా సబ్సిడీ రూపంలో వాళ్ళకు అందజేయాల్సిన అవసరం ఉంది. వాళ్లకు తక్కువ వడ్డీకి రుణాలు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. స్వదేశీ భావన మహాత్మా గాంధీ ఇచ్చినటువంటి పిలుపు ఏదైతుందో చేనేతకు చాలా అవసరం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వీటి మీద దృష్టిని సాధించాలని నేను కోరుతూ.